హాయ్ అండి, నమస్తే. Welcome back to World of Bharathi. ఈరోజు రెసిపీ వచ్చి వంకాయ పెరుగు పచ్చడి చేస్తున్నాను. చూడండి, తయారు చేసే విధానం చెప్తాను రండి. ఒక అర కేజీ వంకాయలు, తోడుపెట్టిన గడ్డ పెరుగు, ఇది ఒక అర లీటర్ పైనే ఉంటుంది. తర్వాత ఇందులోకి తాలింపు సామాన్లు మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, ఒక పెద్ద ఉల్లిపాయ ఇలా కట్ చేసుకోవాలి. ఇంత అల్లం, రెండు అంగుళాల అల్లం, కొత్తిమీర, ఒక పది పచ్చిమిర్చి, అంతే. ఇప్పుడు తయారు చేసుకునే విధానం చూద్దాం. వంకాయలో ఉప్పు వేసుకుని ఇలా కొద్దిగా పసుపు వేసుకుని ఇలా నీ నీటిలో వంకాయలన్నీ కట్ చేసి వేసుకోవాలి. అర కేజీకి మూడు వంకాయలు వచ్చినాయి. మూడు వంకాయలు కూడా ఇలా కట్ చేసుకోవాలి. ఇందులో వేసుకుందాం. పెరుగంతా ఇలాగ గిలకొట్టుకుందాం. గిలకొట్టుకుంటే మెత్తగా ముక్క ముక్కలు లేకుండా గిలగొట్టుకోవాలి. కొద్దిగా వాటర్ వేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కొంచెం నూనె ఎక్కువగానే పడుతుంది, నూనె వేసుకుందాం. వంకాయలు అవి వేయించాలి కదా, పచ్చిమిర్చి వంకాయలు వేయించుకుందాం. ముందు పచ్చిమిర్చి వేసుకుందాం. కానీ ఇలా తెల్లగా వచ్చేదాకా వేయించుకోవాలి. పచ్చిమిర్చి వేగిపోయాయి. ఇప్పుడు వంకాయలు వేసుకుందాం. ఒక స్పూన్ ఉప్పు వేసుకుంటే వంకాయలు తొందరగా మగ్గిపోతాయి. ఒక నిమిషం మూత పెట్టుకుందాం. వంకాయ అయితే మగ్గిపోయింది, చూసారు కదా, అలా వచ్చేసింది రంగు. వంకాయ మెత్తబడిపోయినట్టే. ఈ రెండు కలిపి పచ్చిమిర్చి వంకాయ మిక్సీలో వేసుకుందాం చల్లారాక. ఇప్పుడు తాలింపులు వేసుకుందాం. స్టవ్ వెలిగించి కళాయి పెట్టి నూనె వేసుకుని తాలింపు పెట్టేసుకుందాం. వంకాయలు చల్లారేలోగా ముందు ఆవాలు వేసుకుందాం. ఆవాలు చిటపట్లాడాక శనగపప్పు, మినప్పప్పు వేసుకుని ఒకసారి కలుపుకోవచ్చు. తర్వాత జీలకర్ర, తర్వాత ఎండుమిర్చి, కరివేపాకు వచ్చాక దంచుకోవాలి. ఇప్పుడు ఈ కచ్చాపచ్చాగా దంచుకున్న అల్లం, ఒక చిటికెడు ఇంగువ, ఇలా ఎర్రగా వేయించుకోవాలి. అల్లం వేసాం కదా. ఇవి ఎర్రగా వేగిపోయాక ఒక రెండు స్పూన్లు నెయ్యి వేసుకోండి, బాగుంటుంది ఫ్లేవర్ అయితే. నెయ్యితో తాలింపు పెట్టుకుంటే బాగుంటుంది. మజ్జిగ చారైనా మేము ఇలాగే పెట్టుకుంటాం. ఇప్పుడు ఉల్లిపాయలు వేసేయండి. ఉల్లిపాయలు ఎక్కువగా వేగనవసరం లేదు, కొంచెం వేగితే చాలు. ఈ వేగడం చాలు. ఉల్లిపాయ కట్టేస్తున్నాను. తర్వాత పెరుగంతా ఇందులో వేసుకుందాం. ఒక చిటికెడు పసుపు, వంకాయలో వేసాం కదా ఉప్పు, ఒక స్పూను ఉప్పు వేసుకుంటే సరిపోద్ది. ఇది వంకాయ తాలింపు పెట్టిన మూకుల్లోనే వేసాను నేను పెరుగు. ఇప్పుడు ఈ తాలింపులు కూడా వేసుకుందాం ఇందులో.
వంకాయ చల్లారిపోయింది కదా, మిక్సీలో ఒక్క రౌండ్ తిప్పుకోవాలి, ఎక్కువ అయితే పేస్ట్ అయిపోద్ది. ఇది వంకాయ ముద్ద, ఇందులో పెరుగులోని వేసుకుందాం. తర్వాత ఇది పచ్చిమిర్చి ముద్ద, కొంచెం పచ్చి కొబ్బరి వేసుకుందాం. ఇందులో కమ్మగా ఉంటుంది, కమ్మదనం బాగుంటుంది పచ్చి కొబ్బరి వేసుకుంటే. అప్పుడే ఆడుకున్న ఫ్రెష్ కొబ్బరి వేసుకోవాలి. నేను ఇప్పుడే ఆడాను కొబ్బరి చెక్క. ఈ ముద్దనంతా ఇప్పుడు పెరుగులో కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత మనం ఉప్పు చూసుకుని వేసుకోవాలి. సరిపోయినంత సరిపోతే సరే, లేకపోతే కొంచెం ఉప్పు ఇప్పుడే కలుపుకోవాలి. ఈ ఈ ముద్ద వేసాక కొంచెం చిక్కదనం వస్తుంది. ఇంకా పెరిగేసుకుంటే బాగుంటుంది, కానీ చాలు ఇది. మీకు ఇష్టమైతే ఇంకా పెరిగేసుకోవచ్చు. ఇలా వేసుకుంటే కమ్మగా ఉంటుంది కూర. చపాతీలోకి బాగుంటుంది, అన్నంలోకి బాగుంటుంది. కమ్మదనం వస్తుంది ఇలాగ. ఇప్పుడు ఇప్పుడు కమ్మదనం కమ్మ కమ్మగా కారం కారంగా ఉంటుంది. చాలా కమ్మగా ఉంటుంది పెరుగు. పెరుగు వేయడం వల్ల. పెరుగు అయితే ఫ్రెష్ పెరుగు వేసుకోవాలి, తోడుపెట్టిన పెరుగు. మేగడ పెరుగు వేసాను నేనైతే. ఇప్పుడైతే పూర్తిగా కలిసిపోయింది. ఉప్పు చూస్తాను. ఉప్పు అయితే కొంచెం తగ్గింది, ఉప్పు వేసుకుందాం. అనుకుంటున్నారో పావు కేజీ అర కేజీ వంకాయలు దాన్ని బట్టి చేసుకోండి. ఇది నాకైతే ఉప్పు మళ్ళీ ఒక స్పూన్ వేసాను. మళ్ళీ కలుపుకోవడమే, అంతే అండి. వంకాయ పచ్చడి, వంకాయ పెరుగు పచ్చడి రెడీ అయిపోయింది. చాలా కమ్మగా ఉంది, వాసన కూడా చాలా బాగా వస్తుంది, సువాసనగా ఉంది. రెడీ అయిపోయింది కూర. రెడీ అయితే పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు పైన కొత్తిమీర చల్లుకుందాం. అంతే అండి, రెడీ అయిపోయింది. వంకాయ పెరుగు పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. నేనైతే వేడివేడి అన్నంలో పెట్టుకుని టేస్ట్ చూసి చెప్తాను. సూపర్గా వచ్చింది పచ్చడి అయితే. మీరు ఇలా చేసుకోండి. ఇది దొండకాయ ఫ్రై. దొండకాయ ఫ్రై ఏమో కొబ్బరి వేసి వండాను. తర్వాత ఇది ఇందులో పచ్చిమి ఉల్లిపాయలు ఉన్నాయి కదా, ఆ ఉల్లిపాయలు కూడా ఇలా పెట్టుకుని తింటే, ఉల్లిపాయలు ఎక్కువగా వేయించుకోకూడదు, మాడగొట్టకుండా సగం వేగితే చాలు ఉల్లిపాయ. చూడండి చాలా బాగుంటుంది, కమ్మగా ఉంటుంది. చపాతీలో కూడా చాలా బాగుంటుంది. ఉల్లిపాయ పెట్టు తింటుంటే చాలా బాగుందండి, కమ్మగా ఉంది కూర. పచ్చడి మీరు చేసుకోండి, ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి.